హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మినప్పప్పు పచ్చడి ఎలా, రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, మినప్పప్పు, అలాగే టమోటాలు 4, చింతపండు అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి తగినంత. వేసుకున్న తర్వాత మిరపకాయలు వేసుకోవాలండి, ఎండుమిరపకాయలు.
Cochin.
అవి కొద్దిగా వేగిన తర్వాత మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. బాగా వేపుకోవాలి. మినప్పప్పు, ఎండుమిరపకాయలు బాగా వేగిందాక వేపుకోవాలండి. అలాగే కలుపుతూ వేపుకోవాలి, లేకపోతే ఎండుమిరపకాయలు మాడిపోతాయండి. అలాగే దీనికి కావాల్సినవి 4 టమోటాలండి, కొద్దిగా చింతపండు ఇలా వేపుకోవాలండి. మినపప్పు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇదే ప్యాన్లో మనం టమోటాలు కూడా మగ్గించుకుందాం. టమోటాలు, చింతపండు రెండు కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలండి. అలాగే ఈ రోటి పచ్చడికి కావాల్సినంత ఉప్పు, ఇలాగే రాక్ సాల్ట్ అండి, పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ వేసుకుందామండి. టమోటాలు మగ్గాయో లేదో చూద్దాం. మగ్గాయండి టమోటాలు, ఒకసారి కలుపుకుందాం. ఇలా మ్యాష్ చేసుకుంటూ మగ్గించుకోవాలండి. అలాగే దీనికి ఒక ఉల్లిపాయ కావాలండి. టమాటా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి తీసి. అలాగే రోటి పచ్చడి కదండి, మనం రోట్లో వేసి దంచుకుందాం. రోలు రోకలి ముందుగా బాగా నీట్గా శుభ్రంగా కడిగి తడారిందాక వెయిట్ చేయాలండి. తర్వాత ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఫస్ట్ వేపుకున్నటువన్నీ వేసుకొని దంచుకోవాలి. ఇలా కొద్దిగా మెత్తగా అయిందాక దంచుకోవాలి. దాని తర్వాత టమోటాలు, చింతపండు మగ్గించుకున్నాము కదా, అది కూడా వేసుకొని బాగా దంచుకోవాలండి. నిదానంగా దంచుకోవాలి, స్పీడ్గా దంచుకోకూడదు. ఇలా దంచుకున్న తర్వాత లాస్ట్లో ఆనియన్స్ వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఎక్కువగా దంచుకోవాల్సినంత అవసరం లేదు, లైట్గా దంచుకోవాలి. రైస్లోకి దంచుకొని తినడానికి బాగుంటుందండి. ఇలా నిదానంగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకోవాలండి. నీట్గా బండకుండేదంతా తీసుకోవాలి.
ఇప్పుడు మన రోటి పచ్చడి.